శ్రీమన్మహాభారతము రెండు వందల అరవై తొమ్మిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట డెబ్భై నాలుగు నూట డెబ్భై ఐదు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి, విశ్వామిత్రునికి, వశిష్ఠుల వారికి మధ్యలో జరుగుతూ ఉన్నటువంటి యుద్ధాన్ని గురించి తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జున, విశ్వామిత్రుడు అనేకమైనటువంటి దివ్యమైనటువంటి అస్త్రములను వశిష్ఠ మహర్షి మీద ప్రయోగిస్తే వశిష్ఠ మహర్షి తన యొక్క బ్రహ్మ బలముతో, బ్రహ్మ దండముతో ఆ అస్త్రాలన్నింటినీ నవ్వుతూ నివారించాడు. అప్పుడు ఆ అస్త్రాలన్నీ బూడిదైపోయి నేల మీద పడిపోయినాయి. అప్పుడు మళ్ళీ వశిష్ఠుడు విశ్వామిత్రునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విశ్వామిత్ర, ఓ గాధికుమార, ఓ మహారాజా, ఓ దుర్మార్గుడా, ఓడిపోయావు నువ్వు. ఎదితే అస్తి పరం శౌర్యం తద్దర్శయమయి స్థితే. ఇంకా నీకు శక్తి ఉంటే నేను ఇక్కడే ఉంటా, ఆ శక్తిని నా మీద చూపించు, ఇక్కడే నిలబడి ఉన్నాను నీ ఎదురుగా అని వశిష్ఠుడు అనగానే విశ్వామిత్రుడు సిగ్గుపడి ఇక ఏమీ అనలేకపోయాడు. ఆ విశ్వామిత్రుడి సేన అంతా పారిపోయింది. అప్పుడు బ్రహ్మ తేజస్సు నుండి కలిగిన ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాన్ని చూచి విశ్వామిత్రుడు తాను క్షత్రియుడనైనందుకు బాధపడి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఛీ, ధిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మతేజో బలం బలం. క్షత్రియ బలము ఎందుకు పనికిరానటువంటిది, బ్రహ్మతేజో బలమే బలం అంటూ ఆ విశ్వామిత్రుడు తపోబలమే అన్నిటికంటే ఉన్నతమైనటువంటి బలం అని నిర్ణయం చేసుకొని ఇక స రాజ్యం స్ఫీతం ఉత్సృజ్య తాంచ దీప్తాం నృపశ్రియం భోగాశ్చ పృష్ఠతః కృత్వా తపస్యేవ మనోదధే సగత్వా తపసా సిద్ధిం లోకాన్ విష్టభ్య తేజసా.
అర్జున, ఆ రకంగా తపోబలమే గొప్పది అని నిర్ణయం చేసుకున్నటువంటి విశ్వామిత్రుడు తన యొక్క విశాలమైన సామ్రాజ్యాన్ని వదిలేశాడు, రాజ్య సంపదలను వదిలేశాడు, రాజ్య భోగములన్నింటినీ కూడా వదిలేశాడు. తపస్సు మీదనే తన మనస్సును లగ్నం చేశాడు. వెళ్ళాడు, తపస్సు చేసి ఆ తపస్సులో సిద్ధిని పొంది ఆ విశ్వామిత్రుడు తన తేజస్సుతో లోకాలన్నింటినీ ఒక్కసారిగా స్తంభింపచేసి తపింపచేశాడు. చిట్ట చివరకు తేజస్వి అయి బ్రాహ్మణత్వాన్ని పొందాడు ఆ విశ్వామిత్రుడు. తర్వాత సాక్షాత్తుగా దేవేంద్రునితోనే కలిసి సోమపానం చేశాడు. అర్జున, అట్లా విశ్వామిత్రుడు అద్భుతమైనటువంటి తేజస్సును సంపాదించాడు. అయితే ఆ రోజుల్లో ఇక్ష్వాకు వంశములో ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు కల్మాషపాదుడు. చాలా గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు. ఆ కల్మాషపాదుడు ఒకనాడు వేట కోసమని అడవికి వెళ్ళి అక్కడ చాలా జంతువులను సంహరించి ఇక అలసిపోయి మళ్ళీ నగరానికని వస్తూ ఉన్నాడు వెనక్కి. అయితే ఆ సమయములోనే విశ్వామిత్రుడు కూడా ఎవరినైనా ఒక రాజును తన యజమానిగా చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. సరే, ఇక్కడ ఈ కల్మాషపాదుడు బాగా ఆకలి వేస్తూ ఉంది, దాహం వేస్తూ ఉంది. సరే, ఇంకా ఇంటికి వెడదామని నగరానికి వెడుతూ ఉన్నాడు. ఒక ఇరుకైనటువంటి బాటలో నగరానికి వెడుతూ ఉన్నాడు. మరొక వైపు నుంచి అదే బాటలో ఒక ముని వస్తూ ఉన్నాడు. ఆ ముని వశిష్ఠ మహర్షి కొడుకు. నూరుగురు కొడుకులు వశిష్ఠ మహర్షికి. వారిలో ఈ ముని పెద్దవాడు, ఈయన పేరు శక్తి. ఆ రాజు వచ్చేటటువంటి బాటలోనే ఎదురుగా ఈ శక్తి వస్తూ ఉన్నాడు. అయితే రాజుగారు చూసి ఇతన్ని నా బాట నుండి తప్పుకో అని అన్నాడు. అప్పుడు శక్తి అనే ఆ మహర్షి, మహారాజా, దారిని నువ్వు నాకివ్వాలి, ఇది సనాతన ధర్మం. నీ ధర్మం ప్రకారం చూసినా రాజే బ్రాహ్మణునికి దారి ఇవ్వాలి అంటూ ఇద్దరూ నువ్వు తప్పుకో నువ్వు తప్పుకో అని పరస్పరం వాగ్యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ శక్తి ముని దారి ఇవ్వలేదు రాజుకు. ఆ రాజుకు కూడా కోపం వస్తోంది, అభిమానం అడ్డుపడుతోంది. అందుకని ఆ రాజు కూడా ముని బాట నుండి తప్పుకోవటం లేదు. ఆ రకంగా జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.